హాయ్ వ్యూవర్స్, భారతదేశ చరిత్రలో ఎన్నో రహస్యాలు, అంతుపట్టని విశేషాలు ఉన్నాయి అంటే నమ్మక తప్పదు. రకరకాల సంప్రదాయాలు ఉన్న భారతదేశపు చరిత్రలో హిందూ సాంప్రదాయం యొక్క ప్రాముఖ్యత అంతా ఇంత కాదు. అటువంటి హిందూ సాంప్రదాయ దేవాలయాల్లో మనకు తెలియని ఎన్నో విషయాలు, అంతుచిక్కని రహస్యాలు ఉన్నాయి. భారతదేశంలో ఉన్న ఎన్నో ప్రాచీన హిందూ దేవాలయాలు, వాటి వెనుక గల రహస్యాల గురించి తెలుసుకునే ముందు Unveil Facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. భారతదేశంలో ఉన్న మిస్టరీ టెంపుల్స్లో మొట్టమొదటిది కాశీలోని లార్డ్ శివ టెంపుల్. ఒక ప్రక్కకు ఒదిగిపోయి సగం నీటిలో మునిగిపోయిన పరమేశ్వరుని గుడి ఒకటి అక్కడ కనిపిస్తుంది. ఆ గుడి చూసిన వారందరినీ విశేషంగా ఆకర్షిస్తుంది. ఆ టెంపుల్ని పద్దెనిమిది వందల ముప్పైలో నిర్మించారు. కానీ ఇప్పుడు ఆ టెంపుల్లోకి ప్రవేశం లేదు. ఆ టెంపుల్ని మూసివేశారు. ఈ టెంపుల్ అసలు ఎలా నీటిలో మునిగింది, ఎందుకు మునిగింది అన్న విషయం ఇప్పటికీ ఒక మిస్టరీగానే ఉంది. ఇక రెండవది బ్రహ్మ దేవాలయం టెంపుల్. ఇది భారతదేశంలోని బ్రహ్మదేవునికి ఉన్న ఏకైక దేవాలయం. ఈ దేవాలయంలో బ్రహ్మ తను నాలుగు తలలతో దర్శనమివ్వడం విశేషముగా ఆకట్టుకుంటుంది. త్రిమూర్తుల్లో ఒకడైన బ్రహ్మకి మాత్రం భూమి మీద దేవాలయాలు ఎక్కడా ఉండవు. అలాంటిది ఇక్కడ ఏకంగా బ్రహ్మ నాలుగు తలలతో దర్శనమివ్వడమే అంతుపట్టని మిస్టరీ. మూడవది కోల్కతాలోని చైనీస్ కాళీమాత టెంపుల్. ఈ ప్రాంతంలో ఎక్కువ చైనా వాళ్ళు ఉండడంతో ఈ ప్రాంతానికి చైనా టౌన్ అని పేరు వచ్చింది. అక్కడ చైనీస్ కాళికామాత యొక్క భక్తులు. అంతేకాదు, వాళ్ళు కాళీమాతకి నూడిల్స్ నైవేద్యంగా పెడతారు. సాధారణంగా ఎక్కడైనా పళ్ళు, పలహారాలు పెడతారు. కానీ ఇక్కడ ఉండే చైనీస్ ఈ అమ్మవారిని కొలవడం, వారి యొక్క ఫేవరెట్ డిష్ అయిన నూడిల్స్ని నైవేద్యంగా నివేదించడం అత్యంత ఆశ్చర్యం కలిగించే విషయం అని చెప్తారు. నాలుగవది గుజరాత్లోని మహాదేవ్ టెంపుల్. ఒక టెంపుల్ ఒకసారి కనిపించడం, మరొకసారి మాయమవడం అనేది మీరు ఎప్పుడైనా చూసారా? గుజరాత్లోని మహాదేవ్ టెంపుల్ అలాంటిదే. అలల తీవ్రత తక్కువగా ఉన్నప్పుడే ఈ దేవాలయం దర్శనమిస్తుంది. మిగిలిన సమయంలో ఆ టెంపుల్ మనకి కనిపించదు. ఇప్పటికీ ఈ టెంపుల్ ఒక రహస్యంగానే మిగిలిపోయింది. ఐదవది బుల్లెట్ దేవుడు. వినడానికి వింతగా ఉన్న ఈ టెంపుల్ రాజస్థాన్లో ఉంది. అక్కడ ఒక బుల్లెట్ పూజలు అందుకుంటుంది. అంతేకాదు, ఆ బుల్లెట్ వాళ్ళని రోడ్డు ప్రమాదాల నుండి కాపాడుతుందని అక్కడ భక్తులకి ప్రగాఢ నమ్మకం. అంతేకాదు, ఆ దేవాలయంలో వాళ్ళు బుల్లెట్ దేవుడికి ప్రసాదంగా లిక్కర్ని నివేదిస్తారు. అసలు ఎందుకు బుల్లెట్ని పూజిస్తారో ఇప్పటికీ ఒక రహస్యమే. ఆరవది కార్నీమాత టెంపుల్. ఇది రాజస్థాన్లో మనకి దర్శనమిస్తుంది. ఈ టెంపుల్లో కార్నీమాత పూజలు అందుకోవడమే కాకుండా ఈ టెంపుల్ ఆవరణలో ఎలుకలు కూడా మనకి కనిపిస్తాయి. వాటిని భగవత్ స్వరూపాలుగా కొలుస్తారు.
వాటికి పాలు, పెరుగు, ఇతర ఆహారాల్ని సమర్పిస్తారు. మన దేశంలో ఉన్న ఈ ఆరు మిస్టీరియస్ టెంపుల్స్ గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలా వెళ్ళిన మీరు రాత్రి పది గంటల వరకు ఆ గుడిలో పూజలు కూడా చేసుకోవచ్చు. ఆలయంలో ప్రశాంతంగా గడపవచ్చు. కానీ ఆ సమయం దాటిన తర్వాత మీరు వెనక్కి వచ్చేయాలి. లేదు అక్కడే ఉంటాను అంటే మీరు సముద్రానికి బలి కావాల్సి.